మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఎన్నికల్లో భాగంగా మనకు సెంట్రల్ గవర్నమెంట్ పారామిలిటరీ ఫోర్సెస్లో ఒకటైనటువంటి సహస్ర సీమాబల్ మనకు మదనపల్లికి ఇచ్చారు ఒక కంపెనీ. మనము ఈ కంపెనీ అంటే ఎన్నికలు అయిపోయేంత వరకు మనకి ఇక్కడే ఉంటుంది. ఇది తంబళ్ళపల్లి, మదనపల్లి కాన్స్టిట్యున్సీలో వీటిలో ఫ్లాగ్ మార్చ్ చేయించడము, కార్డన్ అండ్ సెర్చ్ చేయించడము. ఈ ఫ్లాగ్ మార్చ్ వల్ల మనకు ప్రజల్లో ఉన్నటువంటి భయాలు తొలగించడం ప్రధాన ఉద్దేశం. ప్రజలు తమ అవసరాలను నిర్భయంగా నిర్వహించుకోవడానికి మనం ఈ కేంద్ర ప్రభుత్వ బలగాల సాయం తీసుకుంటున్నాము. అవి ఈ రోజు నుంచి ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా ఇక్కడే ఉంటాయి. కాబట్టి ఈరోజు మన సహస్ర సీమాబల్ ఈ కంపెనీతో మదనపల్లిలో ఫ్లాగ్ మార్చ్ మొదలు పెడుతూ ఉన్నాము. అదేవిధంగా మనకు మదనపల్లిలో 30 పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. ఎవరైనా సరే నాయకులు కానీ ఎవరైనా సభలు నిర్వహించాలన్నా, సమావేశాలు నిర్వహించాలన్నా, ర్యాలీస్ కండక్ట్ చేయాలన్నటువంటి తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాల్సిందే. లేకపోతే కనుక మనము చట్టపరంగా వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.